తగ్గిన అప్పులు, పెరిగిన రీపేమెంట్లు. వెంటాడుతున్న పాత అప్పుల భారం. కొత్తగా తెచ్చిన రుణాలు పదిహేడు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. వడ్డీలతో సహా కిస్తీల చెల్లింపులుగా పాతిక వేల కోట్లు. రాష్ట్ర ఖజానా పరిస్థితి. గట్టెక్కేందుకు మార్గాలు అన్వేషిస్తున్న సర్కార్. జాడలేని రైతు మద్దతు. ఊసేలేని నిరుద్యోగ యువత ఆకాంక్షలు. జమిలి ఎన్నికలు అమలు చేస్తా సంకల్ప పత్రం పేరుతో పద్నాలుగు అంశాలతో బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసిన ప్రధాని మోడీ, అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్. ప్రజా సమస్యలను పట్టని ప్రధాని కేవలం అధికారాన్ని అనుభవిస్తున్నారు. మోడీ చుట్టూ భజనపరులు. బీజేపీ ఓటమి ఖాయం. రెండు వేల నాలుగు చరిత్ర పునరావృతం. అంబేద్కర్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. కేరళలో అత్యధికం, గుజరాత్ అత్యల్పం. కార్మికులు, వ్యవసాయ కూలీల ఆదాయంపై లేబర్ బ్యూరో. లౌకిక శక్తుల గెలుపే దేశానికి రక్ష. బీజేపీది మతాల మధ్య చిచ్చుపెట్టే కుట్ర. హామీలు ఘనం, ఆచరణ శూన్యం. అన్నదాతల గోస. నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న మోడీ ప్రభుత్వం. నీటి మూటలైన ఎంఎస్పీ, ఆదాయం రెట్టింపు వాగ్దానాలు. పథకాలు, బడ్జెట్లో భారీ కోతలు. ప్రాణాలు తీసుకుంటున్న రైతన్న. అభివృద్ధి, సంక్షేమం కళ్లుగా సంకల్ప పత్రం. వచ్చే ఐదేళ్లు పేదలకు ఉచిత రేషన్, డెబ్బై ఏళ్లు పైబడిన వారికి ఐదు లక్షల వైద్యం. పేదలకు ఉచిత విద్యుత్, పైపులైన్ ద్వారా రాయితీ ధరల్లో వంట గ్యాస్. దక్షిణాదికి బుల్లెట్ రైలు త్వరలో సర్వే. భాజపా మేనిఫెస్టో విడుదల చేసిన ప్రధాని. ప్రజాకర్ష వివాదాస్పద అంశాలకు దూరం. భారాస బలహీనపడింది. భాజపాపై పోరాడండి. తెలంగాణ కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో గెలవాలి. పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలు, అభ్యర్థుల సమీక్ష. కొందరు నేతల పనితీరు మార్చుకోవాలని హెచ్చరిక. డేగ కళ్లు ఏమయ్యాయి? ఏపీ సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టం. దాడికి ముందు, తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు లోపభూయిష్టం. విద్యుత్ సరఫరా నిలిపివేసినప్పుడు ఫోకస్ లైట్లు పెట్టకపోవడమేంటి? రాయి తగిలాక వీఐపీ చుట్టూ వలయం ఎందుకు ఏర్పడలేదు? ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలైనా పురోగతి ఏది? బాంబులకు భయపడలేదు, రాళ్లకు భయపడతానా? గులకరాయి వంకతో నాపై రాళ్లు వేయిస్తారా? జగన్పై చీకట్లో నాపై వెలుగులో రాయి. గాజువాక ప్రజాగళం సభలో చంద్రబాబు ధ్వజం. కమలం కల నెరవేరేనా? అత్యధిక ఎంపీ సీట్లపై భాజపా కన్ను. మాటు వేసి మట్టుబెట్టే కుట్ర. ఏపీ సీఎం వైఎస్ జగన్ను అంతం చేయడమే లక్ష్యంగా దుండగుల దాడి. దాడి తీరును విశ్లేషించి నిర్ధారించిన పోలీసులు. మేమంతా సిద్ధం రూట్మ్యాప్ ఆధారంగా రెక్కీ వ్యూహాత్మకంగా వ్యూహాత్మకంగా వివేకానంద స్కూల్, గంగానమ్మ గుడి మధ్య ప్రాంతం ఎంపిక. చీకట్లో సులభంగా తప్పించుకోవచ్చని స్కూల్ ప్రాంగణంలో నక్కి నలభై ఐదు డిగ్రీల కోణంలో బలంగా దాడి. వికసిత్ భారత్కు సంకల్ప పత్రం. ఇరవై నాలుగు అంశాలతో బీజేపీ మేనిఫెస్టో విడుదల. పేదలు, యువత, రైతులు, మహిళల సంక్షేమానికి ప్రాధాన్యం. మరో ఐదేళ్లు పేదలకు ఉచిత రేషన్, డెబ్బై ఏళ్లు దాటిన వారికి ఐదు లక్షల ఉచిత వైద్యం. విద్యుత్ నిర్ణయాల్లో మీ పాత్ర ఏమిటి? మాజీ ఎండీ సీఎండీలను Prabhakar Rao, Raghurama Reddy, Venkatanarayana, Gopalarao, justice L Narasimha Reddy commission నోటీసులు. పదిహేను సీట్లలో గెలవాలి. అత్యధిక స్థానాల్లో విజయం లక్ష్యంగా పనిచేయాలి. కాంగ్రెస్ లోక్సభ ఇన్ఛార్జీలు, అభ్యర్థులకు ఏఐసీసీ నేత కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. తెలంగాణలో పార్టీ మంచి ఫలితాలే వస్తుందని, దక్షిణాదిన ఇండియా కూటమిదే అత్యధికమని సర్వేలు చెబుతున్నాయి. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ మధ్యలో లోపాయికారీ ఒప్పందం. క్షిపణుల వర్షం. ముందుగా హెచ్చరించినట్లే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి.
Ballistic cruise missiles, kamikaze suicide డ్రోన్ల ప్రయోగం. ధీటుగా ఎదుర్కొన్న ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. సహకరించిన అమెరికా రక్షణ వ్యవస్థలు. వంద శాతం డ్రోన్లు, క్రూజ్ క్రూయిజ్ క్షిపణుల కూల్చివేత. నూట ఇరవై బాలిస్టిక్ క్షిపణుల్లో ఇజ్రాయెల్ తాకింది పదిహేడు మాత్రమే. పదేళ్ల బాలికకు తీవ్ర గాయాలు. ఐడీఎఫ్ స్థావరం ధ్వంసం. మాజీ సీఎండీలకు నోటీసులు. ప్రభాకర్రావు, వెంకటనారాయణ, రఘురాంరెడ్డి, గోపాలరావుకు జారీ. విద్యుత్ సంస్థల్లో ప్రస్తుత, మాజీ డైరెక్టర్లు, సీఈలకు కూడా. ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్కు నోటీసులు. మిషన్ ఫిఫ్టీన్ రాష్ట్రంలో కనీసం గెలవాల్సిన ఎంపీ సీట్లు. బీఆర్ఎస్ పనైపోయింది. ఇక బీజేపీని టార్గెట్ చేయండి. కాంగ్రెస్లో చేరికలపై దృష్టి పెట్టండి. ఎవరు చేరితే అభ్యంతరం చెప్పొద్దు. నానమ్మను పొడిచాడు. పదమూడేళ్ల బాలుడి ఘాతుకం. తల్లితో తరచూ గొడవ పడుతుందని ఛాతీలో తీవ్ర గాయం, రక్తస్రావం. ఆస్పత్రికి తరలిస్తుండగా మృతి. దక్షిణ భారత్కు బుల్లెట్ రైలు. తూర్పు, ఉత్తర ప్రాంతాలకు కూడా. ఒకే దేశం ఒకే ఎన్నిక నిర్వహించాలి.